హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని నేను ఎప్పుడూ కోరుకుంటానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో చాలా బాగుంటుంది. నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. నేను నిన్న దేవుణ్ణి అయితే శృంగారించానండి. దేవుణ్ణి శృంగారించిన తర్వాత దేవుణ్ణి అలంకరిస్తే ఎంత బాగుంటుందో తెలుసా? ఒకసారి చూస్తేనే మనకి మనసు నిండిపోతుందండి నిజంగాను. నిన్న సండే కదా, ఫ్రీగా ఉందనేసి మొత్తం అంతా క్లీన్ చేసేసాను. డీప్ క్లీన్ చేశాను. చాలా నీట్గా ప్రశాంతంగా అనిపించిందండి నిజంగా. అంతా మంచిగా క్లీన్ చేసుకున్నాను అనమాట. ఒక ఇంచుమించు ఒక టూ అవర్స్ క్లీన్ చేయడానికి అయ్యింది. అలంకరణ చేయడానికి ఒక వన్ అవర్ అయ్యిందండి. అలా త్రీ అవర్స్ కూర్చుంటే డీప్ క్లీన్ చేసుకున్నాను. చాలా భలే కనిపించింది అనమాట నిజంగాను. మొత్తం అన్నీ తీసేసాను అనమాట. ఫొటోస్ అన్నీ తీసేసి ఈ భగవద్గీత అన్నది డాడీ నా కోసం కొన్నారనమాట. ఎంత హ్యాపీగా అనిపించింది తెలుసా అండి. చక్కగా దేవుడి దగ్గర అయితే పెట్టుకున్నాను నేను. అంటే డాడీ ఇచ్చారు కదా, సో అది అక్కడ దేవుడి దగ్గర పెట్టుకొని పూజిద్దాం కదా, అప్పుడప్పుడు చదివితే కూడా చాలా మంచిది. సో దేవుడి దగ్గర పెడదామనేసి తీసానమాట. మంచిది కదా, సండే ఇవాళ ఏకాదశి, దశమి ఏకాదశులు కలిసే కదా అనేసి పెట్టుకుందాం అనేసి మొత్తం అంతా మంచిగా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇది ఇప్పుడు ఏంటంటే కొంచెం దేవుణ్ణి ఇంకో డిఫరెంట్గా పెడదామనేసి ప్లాన్. సో ఎంతవరకు అవుతుందో మీరే చూడండి. మొత్తం అంతా క్లీన్ చేసేసాను. మంచిగా వాటర్ వేసి అంతా క్లీన్ చేసాను, నీట్గా తుడిచేసానండి. మొత్తం అంతా క్లీన్ చేసి వాటికి మళ్ళీ వెట్ క్లాత్ కూడా క్లీన్ చేసేసాను అనమాట. మొత్తం క్లీన్ చేసి వాటికి గంధము, కుంకుమ, బొట్లన్నీ పెట్టేశాను అనమాట. ఇలా బొట్లో పెట్టి అలంకరిస్తే ఎంత నిండుగా ఉంటుంది కదండి. చాలా అంటే చేసిన దేవుడిది శృంగారించిన ఒక వన్ మంత్ వరకు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. పూజ చేయాలి, చేసే కొద్దీ చేయాలి, చేసే కొద్దీ చేయాలన్న ఫీలింగ్ అయితే కలుగుతుంది. కానీ ఎప్పుడు జరిగేటట్టుగా ఈసారి అయితే బల్లి రాలేదండి. ఎప్పుడు ఫోటో వెనకాతల ఫోటో వెనకాతలు అయితే ఉండేది కదా. ఇవాళ కూడా ఎక్స్పెక్ట్ చేశాను కానీ రాలేదనమాట. ఆ తర్వాత ఏంటంటే మొత్తం అన్ని అందుకే చాలా కేర్ఫుల్గా తీసాను. ఫొటోస్ అన్నీ మాత్రం చాలా జాగ్రత్తగా తీసాను అనమాట. అన్నీ తీసేసి చక్కగా అన్నీ నీట్గా క్లీన్ చేసేస్తాను. ముందు ఏంటంటే ఈ టైల్స్ అంతా క్లీన్ చేసేస్తాను. క్లీన్ చేసి వెట్ క్లాత్తో తుడిచేసి గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టేశాను అనమాట. కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశానండి. నాకు ఈ లక్ష్మీదేవికి ఇలాగా గంధము పెట్టి బొట్టులు పెడుతుంటే ఎంత హ్యాపీగా అనిపించింది తెలుసండి. అంటే మెడలో దండలాగా అనమాట గంధము కుంకుమ బొట్లు పెడుతుంటే ఎంత బాగా అనిపించిందో. చక్కగా ఫొటోస్ అన్నీ మంచిగా తడి క్లాత్ తోటి, వెట్ క్లాత్ తోటి రెండిటితో మొత్తం మంచిగా క్లీన్ చేసేసాను. చాలా నీట్గా ప్రశాంతంగా చక్కగా అందంగా దీపారాధన చేశానండి. ఎంత బాగా అనిపించింది తెలుసా. అలా ఒకటికి పదిసార్లు వెళ్ళి చూసుకుంటానమాట. అంత అందంగా అనిపించింది. దేవుడికి నిజంగా దిష్టి తగిలింది ఏంటో అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. తర్వాత తులసి కోట కూడా పెట్టానండి కొత్తది నిన్నైతే. అది కూడా చాలా ముద్దుగుంది. అందరూ బాగుంది బాగుంది అన్నారు. మమ్మీ డాడీ సెలెక్షన్ అంటే ఎలా ఉంటుంది మాటలా మరి.
చాలా మంచిగా సెలెక్ట్ చేశారు. చక్కగా తులసికోట అయితే నా ప్లేస్కి అలాగా కరెక్ట్గా అక్కడ సరిపోయిందనమాట. అది మీకు చూపిస్తానులేండి, చాలా ముద్దుగా భలే ఉందనమాట. మొన్న టెక్కలి రాయవరం వెళ్ళాం కదా, అక్కడ తీసుకున్నాను అనమాట. చాలా బాగుంది. అక్కడ మా ప్లేస్కి కరెక్ట్గా అడ్జస్ట్ అయ్యింది అది. చక్కగా మంచిగా అలంకరించుకోవడానికి తట్టు ఎల్లో కలర్ పెయింట్ అది వేశారు. చాలా అందంగా కూడా ఉందండి. అందరూ అడుగుతున్నారు ఎక్కడ కొన్నావు, ఎంత కొన్నావు, ఎక్కడ కొన్నావు అనేసి. కానీ చాలా బాగుంది, అట్రాక్టివ్గా కనిపిస్తుంది. తర్వాత ఏంటంటే దేవుణ్ణి మంచిగా క్లీన్ చేసేసాను. ఈసారి ఎప్పుడు ఎల్లో కలర్ క్లాత్ వేస్తున్నాను కదా, హస్బెండ్ అన్నారు కలర్ మార్చు అంటే ఆరెంజ్ కలర్ వేసాను. నేను అలా పేపర్స్ అంటించేదాన్ని, కానీ ఇప్పుడు ఏంటంటే క్లాత్ వేసాను.
కొత్తది బ్లౌజ్ పీస్ తీసుకున్నాను ఆరెంజ్ కలర్.
చాలా బాగుందండి ఇది. కలర్ది చక్కగా పెట్టేశాను. కింద ఇలా పడుతుంటే బాగా అనిపించలేదు, సో దానికైతే కొంచెం టేప్ అంటించానండి. ఎంత బాగా సెట్ అయింది తెలుసా అండి, ఫొటోస్ అవి పెడుతుంటే నిండుగా అనిపించింది అనమాట. తర్వాత విగ్రహాలన్నీ ఆరిపోయిన తర్వాత వాటన్నిటికీ గంధము కుంకుమ బొట్లు పెట్టేశాను. రెగ్యులర్గా జరిగే ప్రాసెస్సేనండి. ఈ గిన్నెలు ఏంటంటే మమ్మీ నా వెడ్డింగ్ యానివర్సరీ రోజు, మా వెడ్డింగ్ యానివర్సరీ రోజు ఇది గిఫ్ట్గా ఇచ్చారనమాట. వీటిలో పసుపు కుంకుమ వేస్తున్నాను. అంటే దేవుడి దగ్గర పెడతాను కదండి పసుపు కుంకుమ, ఆ గిన్నెలో పెడతానమాట. ఈ ఆవు దూడ కూడా మమ్మీయే కొన్నారనమాట. ఒకసారి చెల్లికి నాకు ఒకే రోజు కొనేసి తీసుకొచ్చారు. అంటే యో యోగక్షేమంలో అనుకుంటా స్వామీజీ అదే గురూజీ చెప్తే వెంటనే ఆ రోజు వెళ్ళి ఈరోజు కొంటే మంచిది అని చెప్పగానే వెంటనే వెళ్ళి నాకు చెల్లికి కొనేసి తీసుకొచ్చి ఇచ్చారు చూడండి. తల్లిదండ్రుల ప్రేమ అంటే అలాగే ఉంటుందండి. అసలు ఎన్ని కోట్లు ఇచ్చినా అసలు కొనలేమండి నిజంగా వాళ్ళ ప్రేమని. ఎంత సపోర్టివ్ తెలుసా అండి మమ్మీ డాడీ అయితే మాత్రం చాలా సపోర్ట్ అండి. ఇందాక చెల్లి నేను అదే మాట్లాడుకున్నాను అనమాట. కరెక్ట్గా ఆ టైంకే డాడీ మమ్మీ ఫోన్ చేశారు. ఈరోజు వాళ్ళు అయోధ్య అయితే వెళ్తున్నారండి. అంతా సక్సెస్ఫుల్గా తండ్రి వాళ్ళకి మంచి ఆయురారోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాళ్ళు ఏ పర్పస్ మీద అయితే ఆ క్షేత్రాన్ని దర్శించుకున్నారో అది సక్సెస్ఫుల్గా అవ్వాలని నేనైతే కోరుకుంటున్నానండి. మొత్తం అంతా వ్లాగ్లోకి వచ్చేస్తే మొత్తం అంతా క్లీన్ చేసి క్లాత్ వేసేసాను కదండి. ఇప్పుడు విగ్రహాలకైతే చక్కగా బొట్లు పెట్టానండి. ఎందుకో నిన్నైతే మాత్రం చాలా బాగా అనిపించిందండి, అందంగా అలంకరించుకున్నాను అన్నట్టుగా సాటిస్ఫాక్షన్ అయితే బాగా పొందానండి. ఎందుకంటే ప్రశాంతంగా కూర్చొని ఏ డిస్టర్బెన్స్ లేకుండా, అంటే మార్నింగే కుకింగ్ అది చేసేసాను, చేసేసి అప్పుడు స్టార్ట్ చేశాను. కొంచెం లేట్గా స్టార్ట్ చేసిన సక్సెస్ఫుల్గా చాలా నీట్గా చేసుకున్నాను అనమాట దేవుణ్ణి శృంగారించడం. అంటే ఉగాది ఎలాగో దగ్గరికి వస్తుంది కదా, ఉగాది కూడా బాగుంటుంది చక్కగా అనేసి నేనైతే క్లీనింగ్ చేసుకున్న. మొన్నే చేద్దాం అనుకున్నాను కానీ అవ్వలేదనమాట. మొన్న నేను లలితకు వెళ్ళినప్పుడైతే అక్కడ చెప్పారు అతను, ఈ వెండి సామాన్లు అంటానండి కోల్గేట్ టూత్ పౌడర్ ఉంటుంది కదా, దాంతో క్లీన్ చేస్తే చాలా బాగా వస్తుంది షైనింగ్ అని అన్నారనమాట. నేనైతే ఆ పౌడర్ తెప్పించుకొని దాంతో క్లీన్ చేశాను. చాలా తెల్లగా వచ్చాయండి, నిజంగా చెప్తున్నాను కదా. దానికి ఉన్న బ్లాక్నెస్ అంతా వచ్చేస్తుంది అనమాట. మనం జస్ట్ ఆ వెండి సామాన్ల మీద ఆ పౌడర్ వేసి జస్ట్ రబ్ చేస్తే చాలు, దాని మీద ఉన్న బ్లాక్నెస్ అంతా వచ్చేస్తుంది అనమాట. మీరు వీలుంటే ట్రై చేయండి కోల్గేట్ టూత్ పౌడర్.
ఆ టూత్ పౌడర్తో
క్లీన్ చేస్తే చాలా నీట్గా క్లీన్ అయిపోతున్నాయండి. చాలా బాగా యూజ్ అయిందనమాట ఈ టిప్. మీకు నచ్చినట్టయితే డాడీ అయితే భగవద్గీత కొన్నారు కదండి, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. అంటే డాడీ మొన్న సింహాచలం వెళ్ళినప్పుడు అడిగారు, పెద్ద నీ దగ్గర భగవద్గీత ఉందా అనేసి. అంటే లేదు డాడీ అనగానే కొనేసి ఇచ్చారు. నేనైతే డాడీ ప్రేమగా ఇచ్చారు కదా, అందుకని దేవుడి దగ్గర తీసుకెళ్ళి పెట్టాను అనమాట. దానికి ఒక ప్లేస్ అయితే ఏర్పాటు చేశాను. డాడీ మీరు ఇచ్చిన భగవద్గీత అయితే దేవుడి దగ్గర పెట్టేశాను, అదే చూపిస్తున్నాను. చూసారా నాకు ఎంత హ్యాపీగా అనిపించిందో. తర్వాత కిందనైతే దేవుడి సామాన్లో పెట్టుకుంటాం కదా, అక్కడైతే చక్కగా పేపర్స్ అవి వేసేసి కింద ముగ్గు పెడతాను. తడిగుడ్డు తుడిచేసి ఆ గుడ్డతో మొత్తం తుడిచేసి ముగ్గు పెట్టేసి పేపర్స్ వేస్తానండి. ఆ పేపర్స్ వేసేసిన తర్వాత ఈ ట్రే పెట్టి ఈ ట్రేలోని ఏవేమి అవసరం ఉంటాయో అవన్నీ అరేంజ్ చేసేసుకుంటాను. అది అన్నీ చక్కగా అరేంజ్ చేసుకుంటున్నాను. అంటే హస్బెండ్ అన్నారనమాట, ఎందుకు క్లమ్జీగా పెట్టుకోకు, మళ్ళీ ఇబ్బందిగా ఉంటుంది అనేసి ఏవైతే అవసరం ఉంటాయో అవే పెట్టుకుంటున్నాను అనమాట. రెగ్యులర్గా యూస్ చేసే ఒత్తులు, నెయ్యి కలిపిన ఒత్తులు ఉంటాయి కదా, ఆ ఒత్తులు, తర్వాత ధూప్ స్టిక్స్, తర్వాత ఏంటంటే ఈ సాంబ్రాణికి ఇస్తారు కదండి స్టాండ్స్ అవి, కొంచెం ధూపం పౌడరు, జవ్వాది, తర్వాత సాంబ్రాణి అవన్నీ పెట్టుకున్నాను అనమాట. ఏవైతే నెససరీ ఉంటాయో పసుపు, కుంకుమ అన్నీ పెట్టేసుకున్నాను ఇక్కడ ఈ ట్రేలోనమాట. చక్కగా మా ఇది నెయ్యి డబ్బా అనమాట. నేను నెయ్యి ఇంట్లోనే ప్రిపేర్ చేస్తానండి దేవుడు దీపారాధనకి. అంతా మంచిగా అరేంజ్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. తర్వాత ఏంటంటే మిగతా కూడా లైన్గా పెట్టేసుకుంటాను అనమాట. ఇవేంటంటే రెగ్యులర్గా పూజకి యూజ్ చేస్తాం కదండి, పసుపు, కుంకుమ, వత్తులు, ధూప్ స్టిక్స్, హారతి బిళ్ళలు అన్నీ కలిపి మొత్తం అంతా ఒక బాక్స్లో పెట్టేశాను. అలా తీసుకొని హ్యాండీగా ఉంటుంది కదా, ఫాస్ట్గా తీసి పెట్టేసుకోవచ్చు అని. ఇవి ధూప్ స్టిక్స్ ఉంటాయి కదండి, ఎప్పుడు వెళ్ళినా తెచ్చుకుంటామండి. అగరబత్తులు ఏవేవి మంచి ఫ్రాగ్రెన్స్ ఉంటాయో అన్నీ చూసుకొని తెచ్చేసుకుంటాం అనమాట. చూసారా, దేవుణ్ణి అయితే ఈ విధంగా రెడీ చేసేసుకున్నాను. ఎంత నిండుగా ఉన్నారు కదండి. ఇప్పుడు ఈ అయోధ్య రాముడు, ఈ కృష్ణయ్య, తర్వాత బాబా తండ్రి గౌరీదేవి పెట్టడానికైతే రెండు పీటలు కొంటానండి. చాలా బాగుంటాయి, అవి చూపిస్తాను మీకు, స్టార్టింగ్ వీడియోలో పెట్టాను. తర్వాత ఏంటంటే ఇది ఈవినింగ్ మొన్న బయటికి చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు తీసుకున్నామండి. ఎంత బాగుంటాయో తెలుసా అండి ఇక్కడ పునుకులు, తర్వాత మెత్తని చేగోడీలు చాలా మాకు ఎంతో ఇష్టమండి చేగోడీలు అంటే. ఈ వైభవ్కి ఆపోజిట్లో ఉంటుందండి. ఖచ్చితంగా మీరు అటుపక్క వెళ్తే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా హైజీన్గా ఈ మదరును ఈ సన్ను చేస్తున్నారండి. చాలా హైజీన్గా నీట్గా ఉన్న ఉంటుందండి. అక్కడ తినడానికి కూడా భలే వేడి వేడిగా ఇస్తారనమాట. మనం హ్యాపీగా తినొచ్చు. నాకు ఎవరైనా అటుపక్క వెళ్తే తప్పకుండా ట్రై చేయండి. ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత చట్నీ చేశాను, ఉల్లి చట్నీ చేశాను. తర్వాత ఏంటంటే ఊతప్పం చేసేసాను అనమాట. సింపుల్గా అయిపోతే తిరిగి వచ్చిన తర్వాత మరేం చేయలేం కదండి. సో ఈ విధంగా అయితే నైట్ డిన్నర్కి అయితే ప్రిపరేషన్ చేసేసాను. ఆ తర్వాత ఏంటంటే డిన్నర్ చేసేసాము.
తిరిగేసి వచ్చిన తర్వాత చేయడం కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది కదండి. తర్వాత ఇది వారణాసిలోని నిన్న చిన్నాన్న పెదనాన్న ఏంటంటే మా చెల్లి అక్కి అయితే వెళ్ళలేదండి గంగా హారతికి, తను మిస్ అయింది కదా, తను తీసుకొని వెళ్ళారు వీళ్ళు. అక్కడ వీళ్ళుంటే వీళ్ళతో కొన్ని పిక్స్ దిగారనమాట. మమ్మీ వాళ్ళందరూ వెళ్ళలేదు పాపం, తిరిగి తిరిగి వాళ్ళ కాళ్ళు నొప్పులు వచ్చాయంట. సో తను అక్కి మిస్ అయిపోయింది కదా అని వాళ్ళు తీసుకొని వెళ్ళారు అక్కినైతే. చాలా దగ్గర నుంచి తీశారండి వీళ్ళైతే వీడియోస్, చాలా దగ్గర నుంచి అంటే త్వరగా వెళ్ళారు కదా, వెళ్ళి కూర్చొని తొందరగా కూర్చున్నారనమాట. దగ్గర నుంచి అయితే మంచిగా చూసారనమాట. ఆ తర్వాత ఏంటంటే ఇక్కడ జాంకాయలండి, నిన్న ఒక కామెడీ జరిగింది. వీడియో తీస్తుంటే తను భయపడిపోతున్నారు, ఎందుకంటే వీడియో తీస్తున్నారని. నాకు ఎంత నవ్వు వచ్చింది తెలుసా అండి నిజంగాను. అంటే కొంతమంది సడన్గా వీడియో తీస్తే ఎందుకు అనుకుంటారు కదా. ఆ తర్వాత ఏంటంటే ఈరోజు మమ్మీ వాళ్ళందరూ కలిసి అయోధ్య అయితే స్టార్ట్ అయిపోయారండి. మార్నింగ్ షార్ట్లో అప్లోడ్ చేశాను. అంటే మార్నింగ్ ఫైవ్ ఫిఫ్టీన్ కల్లా స్టార్ట్ అయ్యారండి అందరూను. హ్యాపీగా వెళ్తున్నారు మార్నింగ్ అయితే. అంటే అక్కడ క్లైమేటిక్ కండిషన్ కూడా ఒక్కోసారి చల్లగా ఉంటుంది, ఒక్కోసారి వేడిగా ఉంటుందంట. పాపం అడ్జస్ట్ అవ్వలేకపోతున్నారు. తర్వాత మమ్మీ కూడా ఫుడ్ చాలా బాగుంది అని చెప్తున్నారండి. మార్నింగ్ నైట్ చాలా బాగా పెడుతున్నారటండి ఫుడ్ అదిను. అంటే బాగుంది, వాళ్ళకి నచ్చింది, దర్శనాలు అవి మంచిగా జరుగుతున్నాయి. పాపం తిరగలేకపోతున్నారు. నిన్న వారణాసి అంటే బెనారస్ శారీస్ చూడడానికి వెళ్ళారు, కానీ నడిచారండి పాపం.
చాలా డిస్టెన్స్ నడి.
కానీ వాళ్ళకి నచ్చలేదంట శారీస్, తీసుకోలేదనమాట. వీళ్ళంతా అయితే జర్నీ కొనసాగుతుంది. మధ్యలో దిగి బ్రేక్ఫాస్ట్ చేసి దర్శనంకి అయితే వెళ్తామని చెప్పారు మమ్మీ. తర్వాత ఏంటంటే ఇప్పుడు ఎందుకు డిస్టర్బ్ చేయడం అని నేను కాల్ చేయలేదు, ఈవినింగ్ చేస్తానమాట. చక్కగా ఆ తండ్రి దర్శనం అయితే సక్సెస్ఫుల్గా చేసేసుకోవాలి. మమ్మీ ఏదో చేసేసుకుంటున్నారు సీరియస్గా. మా చెల్లి, పిన్ని, బా చిన్నాన్న, పెదనాన్న, మామయ్యలు, అంకిల్స్, ఆంటీస్ అందరూ చాలా సపోర్ట్ చేస్తున్నారండి. వీళ్ళందరూ నా వీడియోస్ చూస్తున్నారట, డాడీ చెప్తున్నారు. నా వీడియో ఎక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను. మరో మంచి బ్లాగ్తో మీ ముందుంటాను. నా ఛానల్ కొత్తగా చూసిన తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. Bye friends, thank you for.